తెలుగువారి number one choice Telugu matrimony.
Views ని లైక్స్ ని బట్టి సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అంచనాలకు వచ్చే ట్రెండ్ లో ఉన్నాం. అందుకే క్రేజ్ ఉన్న సాంగ్స్ రిలీజ్ అయిన ప్రతిసారి రికార్డ్ బ్రేక్ చేసిందా లేదా, అంతకు ముందన్న రికార్డ్ ఎంత, ఇప్పుడు ఎంతలో బీట్ చేసింది అనే మాటలు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ గా దేఖ్ లెంగే పాట తెలుగు రికార్డుల గురించి ఆడియో ఇండస్ట్రీలో మోత మోగుతోంది.
ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుండి దేఖ్ లేంగే సాంగ్ రిలీజ్ అయింది. దేవిశ్రీ సంగీతం అందించిన ఈ పాట వైరల్ అవుతోంది. హరీష్ శంకర్ డైరెక్షన్ లో పవర్ స్టార్ నటించే సినిమాకు దేవిశ్రీ బీట్ ఇస్తే వేరే రేంజ్ లో ఉండాల్సిందేనని దేఖ్ లేంగే ఈ విషయాన్ని ప్రూవ్ చేసిందని ఫ్యాన్స్ అంటున్నారు. దేఖ్ లేంగే పాట విడుదలైన 24 గంటల్లో 29.6 మిలియన్లకు పైగా వ్యూస్ ని సొంతం చేసుకుంది. అంతకు ముందు చికిరి సాంగ్ పేరు మీదున్న తెలుగు రికార్డ్స్ ను తుడిచిపెట్టేసింది దేఖ్ లేంగే పాట. చికిరి సాంగ్ విడుదలైన 24 గంటల్లో తెలుగులో 29 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. 10 లక్షలకు పైగా లైక్లు కూడా తెచ్చుకుంది. రిలీజ్ అయిన 24 గంటల్లో అన్ని భాషల్లో కలిపి చికిరి సాంగ్ కి 46 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. అప్పటి వరకు ఉన్న కిసిక్ సాంగ్ రికార్డును బ్రేక్ చేసింది చికిరి సాంగ్. పుష్ప సినిమాలోని కిసక్ సాంగ్ కి 27.19 మిలియన్ల వ్యూస్ సొంతమయ్యాయి. ఐకాన్ స్టార్ సుకుమార్ సినిమాల్లో స్పెషల్ సాంగ్లకున్న క్రేజ్ ఏంటో, శ్రీలీల స్టెప్పులకున్న క్రేజ్ ఏంటో అప్పట్లో ఆ పాట చెప్పకనే చెప్పింది.
తెలుగువారి number one choice Telugu matrimony.